తెలుగుదేశం పార్టీ ముస్లింలకు ద్రోహం చేసిందని ముస్లిం నాయకులు పేర్కొన్నారు. కావల్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి నివాసంలో మైనార్టీ నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మైనార్టీలకు జిల్లాలో ఒక్క టికెట్ కూడా ఇయ్యలేదని, ఉన్న టికెట్ను నెల్లూరు రూరల్ ఇస్తామని ఓడగొట్టారని, అటువంటి తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు తీరని ద్రోహం చేసిందని వారు పేర్కొన్నారు.
మౌజన్లకు మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మౌజన్కి 10,000, మౌజన్కి 5,000, ఇమాంలకు 10,000 ఇస్తున్నారు. ఇది కంటిన్యూగా జరుగుతున్న ప్రాసెస్, ప్రస్తుతానికి కూడా జరుగుతుంది. అలాగే మైనార్టీలకు ఉర్దూ అధికార భాషగా ప్రకటించింది జగన్మోహన్ రెడ్డి గారు. మీ చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకు ఏం చేశాడు అని చెప్పి ఈరోజు మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం. రేపు మీరు రండి, ఏం డేటా తీసుకొని ఏం అక్షరాలతో మీరు వచ్చి ప్రెస్ మీట్లో కూర్చుంటారో కూర్చోండి. కావాలంటే డిబేట్కి రమ్మంటే మేము డిబేట్కి వస్తాం. మేము స్థానిక నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులే వస్తాం మేము. ఇంకా మన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ముస్లింలను ఎల్లవేళలా ప్రతి విషయంలోనూ పేరు పెట్టి పిలిచే నాయకులు, మన స్థానికుడు. అలాంటి ఎమ్మెల్యే మీద ఇటీవల కొత్తగా వచ్చిన కొందరు నాయకులు లేనిపోని అవాకులు చవాకులు పేరుతున్నారు. ఏ విషయం ఒకరి విషయం మనకొద్దు. మా మైనార్టీలకు కబ్రస్థాన్ పూర్తిగా చెడిపోతే అన్నా శ్మశానం, అన్నా ఈ విధంగా ఉంది మా శ్మశానం, మాకు ఏదో ఒక సహాయం చేయండి అని అంటే తన సొంత నిధులతో శ్మశానాన్ని మొత్తం అభివృద్ధి చేసిన ఘనత మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిది. అలాగే షాదీమహల్ మరమ్మతులకి అన్నా మనకు పెళ్లిళ్ళు చేసుకోవడానికి బీదోళ్ళు చాలా మంది ఉన్నారు, బయట పోయి పెళ్లిళ్ళు చేసుకోవడానికి కష్టంగా ఉంది, దానికి మరమ్మతులు చేపియాలన్నా అని చెప్పంగానే సరే నేను వచ్చి చూస్తాను అని వచ్చి చూసి ఎమ్మటనే 5 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి రెడ్డి గారిది. అలాగే ఏ విషయంలో కానీ ఏ టైంలో కానీ మేము వస్తే మమ్మల్ని గౌరవంగా మర్యాదపూర్వకంగా చూసే శాసనసభ్యులు మాకు ఉన్నంత వరకు కావల్లో మైనార్టీల మీద ఎవ్వరు ఒక ఈక కూడా పీకలేరని చెప్పి సగర్వంగా చెప్తున్నాను నేను.
నీకేదైనా అవకాశం ఉంది లేదు మాట్లాడాలనుకుంటే టీడీపీలో ఉన్న మైనారిటీ నాయకులకి ఇబ్బంది లేదు అని నువ్వు స్పష్టంగా చెప్పాలా. అంతేగాని టీడీపీ బీజేపీతో కలవడం మాకు ఎటువంటి ఇబ్బంది లేదని నువ్వు చెప్పడానికి మేమేమి నీకు వకాలత్ ఇవ్వలేదు. రెండో విషయం వచ్చేసి సాదికో సిద్దికో ఏదో పేరు ఉంది అతనిది. అతను వచ్చి మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు ఇస్తానన్నారు, ఆ పథకమే తీసేశారు అని. నిద్రమత్తులో ఉంటే మేలుకోమని చెప్తున్నా మీకు. తెలుసుకోండి ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వలేదు అనేది, ఎంత ఫండ్ ఇచ్చారు దుల్హన్ పథకం కింద 1,00,000 రూపాయలు లెక్కన ప్రతి ఒక్కరు ఎంతమంది లబ్ధి పొందారనేది తెలుసుకోండి. కాకపోతే దానికి ఒక ఆంక్ష పెట్టారు 10th చదవాలని. అది కూడా ఎందుకు పెట్టారంటే ఏది తెలియని వయసులో పెళ్ళిళ్ళు చేసేసి వాళ్ళు తర్వాత ఇబ్బందులు పడుతున్నారు ఆడపిల్లలు. అలాంటి మైనారిటీ ఆడపిల్లలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకు కూడా అవగాహన ఉండాలి, చదువుకొని ఉండాలి అని 10th ఆంక్ష పెట్టారు. ఇందులో తప్పే ఉంది. మిమ్మల్ని ఏమి కష్టపడి మీరేమి ఇరగదీసి డబ్బులు తెచ్చి పెట్టమని చెప్పట్లా. మా అమ్మఒడి కింద 15,000 రూపాయలు ఇస్తున్నారు, అవే తీసుకొని చదవమన్నారు, చదివించమన్నారు, తప్పే ఉంది. మీకేమి ఇవ్వకుండా ఏం చెప్పట్లేదు కదా. అది తెలుసుకోవాలా, ఏ ఏ పథకాలు వస్తున్నాయి, ఏం పథకాలు రావట్లేదని తెలుసుకోవాలి. ప్రజల్లోకి వెళ్ళండి, ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తున్నాయో లేదో తెలుసుకోండి. అదేవిధంగా 4% రిజర్వేషన్ ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారో, మన అమిత్ షా గారు హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు 4% రిజర్వేషన్ తీసేస్తానన్నారు. అంటే ఇప్పుడు మీరు మాకు బీజేపీ కలవడం ఇబ్బంది లేదు అని చెప్పిన మీ నాయకులు 4% రిజర్వేషన్ తీసేసినా నాకు ఇబ్బంది లేదని చెప్పి ఒక ప్రకటన ఇవ్వండి. ఇచ్చే దమ్ము మీకుందా? అదేమంటే బీజేపీతో కలిసినా మాకు ఇబ్బంది లేదు, కావాలో కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు మాకు అని చెప్పి అతను హజరత్ చెప్తున్నాడు. ఆయన ఏమైనా దేశ నేతనా లేకపోతే బాహుబలినా అడ్డం పడ్డానికి వచ్చి? ఎవరు ఎంత దూరం మాట్లాడాలో మీ స్థాయిని బట్టి మాట్లాడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు లేస్తే మీరు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతున్నారు, అదే అక్కడ ఉండే మాయ మాటలు కాదు, ఆడుండి మాయ మాటలు మాయలు కాదు. ఇక్కడ ఉండి చేసినప్పుడు నువ్వు అదే ఖబరస్థాన్లో వచ్చి అదే అక్కడ మాట్లాడిన నాయకుడు ఎంతమంది జేసీబీలు పెట్టి పని చేయించావు, ఎంతమంది ఎన్ని టిప్పర్లు తోలిచ్చావు మట్టి నీకు తెలీదా? ఈరోజు ఏమైనా కొత్తగా చూస్తున్నావా? గతంలో నువ్వే కదా దగ్గరుండి చేయించావు ఎమ్మెల్యే గారి దగ్గర మొత్తం కూలీలతో సహా నువ్వే కదా తీసుకెళ్ళి ఇస్తున్నావు కూలోళ్ళకి. ట్రిప్పుకి దాదాపు 70,000 రూపాయలు 80,000 రూపాయలు తీసుకెళ్ళి ఇస్తున్నావు కదా. ఈరోజు పార్టీ కండువా మారంగానే ఎన్ని మారిపోయినాయా? మనం పార్టీ మారినప్పుడు నువ్వు అక్కడ ఏం చేసుకోవాలో ఆయనకు వచ్చి ఆయన జేజేలు కొట్టుకో, తప్పులే. ఏదో నీకు రూపాయి లబ్ధి ఉంటే చేసుకో, అంతేగాని జరిగే వాస్తవాలని మీరు అబద్ధాలుగా మార్చాలంటే అది ప్రజలు ఇష్టపడరు.
కాబట్టి నేను చెప్తున్నా, మీరు రాసుకోండి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లకి 175 సీట్లు కొడతారు, 25 ఎంపీ సీట్లకి 25 ఎంపీ సీట్లు కొడతారు. కావలి నియోజకవర్గం కూడా రాసి పెట్టుకోండి. ఈరోజు నేను చెప్తున్నా, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 35,000 మెజార్టీతో గెలవబోతున్నారు ఇక్కడ, రాసి పెట్టుకోండి. ఇంకా ఎందుకండి మీకు 35,000 మెజార్టీతో గెలవబోతున్నారు. అలాగే పార్లమెంటు సభ్యులు విజయసాయి రెడ్డి అన్న, ఆయనకి ఈయనకి ఎన్ని ఓట్లు వచ్చినా అంటే నీకు 10 ఓట్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే పాపం ధనవంతుడు కావచ్చు, తన సతీమణికి సీట్ ఇవ్వలేదని చెప్పి అలగా పొందినటువంటి నాయకుడు ఆయన, పెద్ద ఆయన దండం పెట్టాలి. ఒక నెల్లూరు జిల్లాలో టౌన్లో 52,000 మంది ఉన్నటువంటి ముస్లిం సోదరులకి, ఒక పేదవాడికి, ఒక డిప్యూటీ మేయర్కి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి నిలబెడితే ఒక ముస్లిం క్యాండిడేట్కి నువ్వు అనామకుడికి సీట్ ఇస్తావా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా 5 సంవత్సరాలు పూర్తిగా అనుభవించి బయటికి వెళ్ళినటువంటి వాడివి నువ్వు ముస్లింలకు ద్రోహం చేశావా? నువ్వు ముస్లింలకు ద్రోహివా? మా జగన్మోహన్ రెడ్డి గారి ద్రోహియా? ముస్లింలకి 100కి 100% తెలుగుదేశం పార్టీ ద్రోహం చేశారు, ద్రోహం చేస్తున్నారు, చేస్తున్నారు కూడా. ఒక్క సీటు హఫీజ్ ఖాన్కి సీటు తప్పితే ఈరోజు అన్న పైకెక్కించి, అన్నా నీకు కొన్ని అనివార్య కారణాల వల్ల నేను సీటు ఇవ్వలేకపోతున్నానన్నా, నీకు రాబోయే కాలంలో రాజ్యసభ సీటు నీకు ఇస్తున్నానని చెప్పి అనౌన్స్ చేసినటువంటి మగాడు.
నిన్న కొంతమంది టీడీపీ మైనార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు, జగన్ ముస్లింల ద్రోహి అంటున్నారు, ఎవరు ద్రోహి, ఎవరు మేలు కోరేవారు అనేది రాబోయే ఎన్నికల్లో మే 13న ప్రజలు తీర్పునిస్తారు. ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు ముస్లిం సోదరులు మనసు చంపుకొని ఆ పార్టీలు ఉన్నారనుకుని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే మీరు అక్కడ కూర్చున్న వారి హావభావాలు చూసినప్పుడే అర్థమవుతుంది, మీరు మూడు పార్టీల కండువాలు వేసుకుని ప్రచారం చేసి అభ్యర్థి వైపు తిరుగుతున్నారా, లేదంటే తెలుగుదేశం పార్టీ జెండా ఒకటే మోసే పని అయితే మేము ఇన్ని మాటలు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీ దారి మీది, మా దారి మాది, తీర్పిచ్చేది ప్రజలు. కానీ ఈరోజు ముస్లింల మీద అభద్రతా భావంతో ఉన్నటువంటి ఒక పార్టీ కూటమిగా ఏర్పడితే ఈరోజు ఇక్కడ ఆ కూటమిలోని ఒక పార్టీ అభ్యర్థికి సీట్ ఇచ్చుంటే మీరు ఇదే విధంగా ఆ పార్టీ మద్దతుదారులుగా మీరు పనిచేస్తారా, ఆ పార్టీతో మీరు ఇలాగే అంటగాగుతారా అని ప్రశ్నిస్తున్నాను. ఎందువల్లంటే మూడు పార్టీలు కండువాలు వేసుకొని మీరు ఆ పార్టీని ప్రమోట్ చేస్తూనే వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంది. పక్క